నాగోల్ డివిజన్ పరిధిలోని త్యాగరాయ నగర్లో శ్రీ సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయకుడికి 8వ రోజు ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ వారసత్వంగా గత 30 ఏళ్ల నుంచి ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్నామని అన్నారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు నిత్య అన్నదానం ఉంటుందని పేర్కొన్నారు. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలకు గేమ్స్ ఎంతో ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. మా వినాయకుడు చాలా మహిమగల వినాయకుడని, ఇలాంటి కోరికలైనా నెరవేరుతాయని అన్నారు. మా దగ్గర లడ్డు తీసుకున్న వాళ్ళు ఆర్థికంగా వృద్ధి చెందుతున్నారని తెలిపారు. విఘ్నేశ్వరుడి ఆశీర్వాదాలు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు, మహిళలు, పిల్లలు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మా త్యాగరాయనగర్ కాలనీలో మా నాన్నల కాలం నుంచి వస్తుందండి. వారు ఒక 30 సంవత్సరాల నుంచి ఇది చేస్తున్నారు. తర్వాత వారి తర్వాత మేము తీసుకొని శ్రీ సిద్ధి వినాయక యూత్ అని ఈ యొక్క కమిటీకి మేము పేరు నిర్ణయించుకొని ఇదే విధంగా ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం, ఈ 5 రోజుల అన్నదాన కార్యక్రమం ఇదే విధంగా నిరంతరం జరుపుకుంటామండి. మా యొక్క కాలనీ పేరు త్యాగరాయనగర్ కాలనీ.
ఎన్ని సంవత్సరాల నుంచి?
అన్నా?
ఎన్ని సంవత్సరాల నుంచి?
ఒక 30 ఇయర్స్ నుంచి జరుగుతుంది. 30 ఇయర్స్ నుంచి మా ఫాదర్ కాలం నుంచి ఇది జరుగుతుంది. వారి తర్వాత మేము టేకప్ చేసుకుంటున్నాము. టేకప్ చేసుకొని కొంచెం కొంచెంగా అభివృద్ధి చెందించుకుంటూ చేసుకుంటూ వస్తాం. భగవంతుని దయ వల్ల మేము బాగుండాలి, అలాగే మా కాలనీ అందరూ బాగుండాలి. మల్లికార్జున నగర్ కానీ, అయ్యప్ప కాలనీ కానీ, ఈ కాలనీ వాసులందరూ చల్లగా ఉండాలని శ్రీ సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ తరఫున మేమందరం ప్రతి సంవత్సరం ఈ యొక్క స్వామివారిని నిలుపుకొని పూజ చేయిస్తామండి. ప్రతి సంవత్సరం అన్నదానం పెడుతున్నాము. మా కమిటీ సభ్యులని ప్రతి సంవత్సరం శ్రీ సిద్ధి వినాయక యూత్ కమిటీ అండి. ఇది ప్రతి సంవత్సరం ఇదే విధంగా అన్నదానం జరుగుతుంది. ఇది ఈ సంవత్సరం 11 రోజులు జరుపుకుంటున్నామండి. 18వ తారీఖు రోజు నిమజ్జనం చేసుకుంటున్నాము. 17వ తారీఖు వరకు అన్నదాన కార్యక్రమం నిరంతరంగా జరుపుకుంటున్నాం.
త్యాగరాయనగర్ కాలనీ శ్రీ సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ వారు నిర్వహిస్తున్న మండపం. ఇక్కడ మేము 11 రోజులు ఘనంగా వైభవంగా పూజలు జరుపుకొని 12వ రోజు మేము నిమజ్జనం చేస్తున్నాము. కావున భక్తులందరినీ చల్లగా చూడాలని ఆ భగవంతుడిని మేము కోరుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి
ఇక్కడ మాకు వినాయకుడు పెట్టినందుకు చాలా సంతోషం ఉంది. అందరూ వచ్చేసి మంచిగా వచ్చి ఇక్కడ పూజలు జరుపుతున్నారు. ఎందుకంటే పెట్టినప్పటి నుంచి మాకు మంచి జరుగుతుంది, అన్ని బాగానే కలిసి వస్తున్నాయి ఇక్కడ. ఎందుకంటే మేము ఇక్కడ త్యాగరాయనగర్ కాలనీ నుంచి 30 ఏళ్ళ నుంచి పెడుతున్నాం ఇక్కడ. అందుకోసమే ప్రతి సంవత్సరం ఇక్కడ నిలబడి దేవుణ్ణి కార్యక్రమం మంచిగా చేసుకుంటాం. వినాయకుడి నిమజ్జనానికి సంతోషంగా చేసుకుంటూ ఉంటాము ఇక్కడ.
ప్రతిరోజు అన్నదానం కూడా మేము 700 నుంచి 800 మంది వరకు అన్నదానం చేస్తాము. ఇక్కడ తీర్థ ప్రసాదాలు కానీ, ఇక్కడ మా భగవంతుడికి మేము ప్రతిసారి లడ్డు తీసుకున్న వాళ్ళు కానీ వాళ్ళకి చాలా మంచి జరుగుతున్నది.
మంచి జరుగుతుంది.
ఈ సంవత్సరం లడ్డు తీసుకున్న వాళ్ళు నెక్స్ట్ సంవత్సరం వరకు బిల్డింగ్ కట్టడము, పొలం కొనడము, చాలా వాళ్ళ ఫారెన్లో వెళ్ళడము, ఏదో ఒకటి చాలా వైభవంగా మా వినాయకుని దగ్గర కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతున్నాయి.